భారతీయులు ఎక్కువగా జ్యోతిష్య శాస్త్రాలను, ఖగోళ శాస్త్రాలను విశ్వసిస్తారు. వాటి లెక్కలకు అనుగుణంగా మార్పులు జరుగుతుంటాయని భావిస్తుంటారు. అయితే మన పూర్వీకులు తమకున్న అపార మేధస్సు ద్వారా ఎంతో విజ్ఞానాన్ని మనకు అందించారు. వాటిలో Brahmamgari Kalagnanam ఎక్కువ ప్రాచుర్యం పొందింది. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు తమకు ఉన్న అపార జ్ఞానంతో భవిష్యత్తులో ఏం జరగబోతుందని ముందే చెప్పారు. కాలక్రమంలో జరుగుతున్న మార్పులను చూస్తే వీటన్నిటినీ బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ముందే ప్రస్తావించారని తెలుస్తోంది. మరోవైపు ఎక్కడ ఏ వింత జరిగినా ఇది ముందే బ్రహ్మంగారు చెప్పారంటూ మనం గుర్తు చేసుకుంటూనే ఉంటాం. ఇలాంటి వాటిల్లో కరోనా వైరస్ కూడా ఉంది. బ్రహ్మంగారి వేషధారణ చూసిన ఎవ్వరైనా ఆయనను ఆధ్యాత్మికవేత్తగా భావించేవారట. కానీ బ్రహ్మంగారు హేతువాదిగా ఉండేవారట. ఈ విషయాన్ని చరిత్రకారులు కూడా చెబుతున్నారు. క్రీస్తు శకం పదహారు వందల ఇరవై రెండు నుండి పదహారు వందల తొంభై మూడు మధ్య బ్రహ్మంగారు జీవించారు. ఆయన కాలబ్రహ్మయోగిగా మంచి పేరు తెచ్చుకున్నారు. ఇప్పటికే ఆయన రాసిన కాలజ్ఞానాన్ని ఓ ప్రామాణికంగా పరిశీలించుకుంటూనే వస్తున్నారు. వీర బ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం నిజమవుతుందని అందరూ విశ్వసిస్తున్నారు. శ్రీశైలానికి దక్షిణంలో వందల కొద్ది రాళ్లు రాలడంతో చాలామంది ప్రాణాలు కోల్పోతారట. అలాగే ఎన్నో రాతి ముక్కలు లేచి ఆకాశం వైపు ఎగురుతాయట. కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందట. అలాగే కలియుగంలో ఐదు వేల సంవత్సరాలు గడిచిన తర్వాత గంగమ్మ అస్సలు కనిపించదట. తెలుగు రాష్ట్రంలోని కృష్ణానది కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుందని చెప్పారు. జలప్రలయం జరిగిన నాగార్జున డ్యాం బీటలు వారితే కృష్ణానది దుర్గమ్మను తాకే ప్రమాదం ఉంది. అలాగే కృష్ణానది మధ్యలో బంగారు రథం ఉంటుందట. అది చూసిన వారికి దాని కాంతి వలన కంటిచూపు పోయే ప్రమాదం ఉందట. అలాగే ఒక మొసలి ఎనిమిది రోజుల నుండి భ్రమరాంబ గుడిలోకి చేరి మేకపోతుల అరిచి మాయమవుతుందట. అలాగే కర్నూలు జిల్లా అదోని మండలంలో కప్పు కోడై కూస్తుందట. అదే కనుక జరిగితే ఎన్నో అనర్థాలు వస్తాయట. కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు పాడుపడుతుందని తెలిపారు. పంతొమ్మిది వందల పది నుండి పన్నెండు మధ్య కాలంలో గంగానదికి వరదలు రావటంతో అక్కడ ప్రజలు ఇబ్బంది ఎదుర్కొన్నారు. అదే సమయంలో కలరా వ్యాధి విపరీతంగా వ్యాపించి నలభై రోజుల పాటు కాశీ విశ్వేశ్వరుడిని దర్శించుకోవడానికి ఎవ్వరూ రాలేదు. ఓ అంబ పదహారు సంవత్సరాల పాటు రాజ్యాన్ని రక్షిస్తుందన్నారు. ఆయన చెప్పినట్లే ఇందిరాగాంధీ భారత ప్రధానిగా పదహారు సంవత్సరాలు కొనసాగారు. రాజుల పాలన, రాచరిక వ్యవస్థ నశిస్తుందన్నారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం రాచరిక వ్యవస్థ లేదు, ప్రజాస్వామ్యం అమలులో ఉంది. అలాగే స్త్రీలపై అక్రమాలు ఎక్కువగా అవుతాయని, వ్యభిచారుల వలన భయంకరమైన వ్యాధులకు గురవుతారని తెలిపారు. ఇప్పటికే వ్యభిచారం, అక్రమ సంబంధాల వలన ఎన్నో భయంకరమైన వ్యాధులు వస్తున్నాయి. దీనికి చాలా కాలం మందు కనుక్కోలేక ఎందరో ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు బ్రహ్మంగారు చెప్పిన కొన్ని విషయాలు జరిగినవి, జరగబోయేవి చూద్దాం. బ్రహ్మంగారు చెప్పిన విషయాలలో జరిగినవి: చల్లకంటే కళ్ళే గొప్పదిగా భావిస్తారు. వావి వరసలు మర్చిపోతారు. వర్ణ వ్యవస్థ నాశనమవుతుంది. భర్తలను భార్యలు ఏలుతారు. రాజరికాలు నశిస్తాయి. ప్రజలే ప్రభువులవుతారు. తిరుపతి పెద్ద పట్టణమవుతుంది. ఉత్తర దేశాన మహాత్ముడు జన్మించి సత్య అహింసలను బోధిస్తాడు. చీమకుర్తి, బెజవాడలు మహాపట్టణాలుగా అవుతాయి. ఉత్తములైన వారు అల్పులకు దాసీతనము చేస్తారు. కామతత్వం పెరుగుతుంది. భారతదేశాన్ని విదేశీయులు పాలిస్తారు. మాచర్ల రాజులు మాధవతి కారణంగా సమస్తము సమసిపోదురు. కోటి విద్యలున్న కూడులేక మాడిపోతారు. సర్వ వస్తువులు కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం వేపుకు తింటారు. ముండమోపులు ముత్తైదులవుతారు. నీటిని కొనుగోలు చేస్తారు. ఎడ్లు దున్నపోతులు లేకుండా బండ్లు నడుస్తాయి. మానవులు పక్షుల్లాగా ఎగురుతారు. ఇప్పుడు జరగబోయేవి చూద్దాం. తిరుపతికి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోతాయి. తిరుపతి వెంకటేశ్వర స్వామి సంపదను ఆరుగురు దొంగలు దోచుకుపోతారు. కృష్ణానది మధ్యలో బంగారు రథం బయటపడుతుంది. అది చూసిన ప్రజలు తమ కన్నులను పోగొట్టుకుంటారు. శ్రీశైల మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడుతాడు. యాగంటి బసవన్న రంకెవేస్తాడు. మధుర మీనాక్షి జనులతో మాట్లాడుతుంది. బనగాన పల్లెలో పాతర మీద చింత చెట్టుకు జాజులు పూస్తాయి. రాయదుర్గంలో రామచిలుక వీరధర్మాలను చెబుతుంది. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతాడు.
పెనుగొండలో పెద్ద పులులు తిరుగుతాయి. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. శ్రీ కుమారస్వామి ఆలయం వారం రోజులు మూసివేస్తారు. అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది. బెంగుళూరులోని వైశ్యవర్ణంలో మహాలక్ష్మి జన్మిస్తుంది. కంచి కామాక్షి కనులెర్ర చేస్తుంది. ఆ ధాటికి దక్షిణాన జనులు మరణిస్తారు. ఇవి బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానంలో ఇక ముందు జరగబోయేవి. దీనితో వీర బ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం నిజమవుతుందని అందరూ విశ్వసిస్తున్నారు.